narendra modi అధికారంలోకి వస్తారని మాట్లాడతారు, మళ్ళా మరుక్షణమే మేం చేస్తామని మాట్లాడతారు. అంటే వాళ్ళకు వాళ్ళు మాట్లాడుతున్న మాట మీద రేవంత్ రెడ్డి గారికే క్లారిటీ లేదు. అసలు దేశంలో కాంగ్రెస్ పార్టీ లేదు, మేము అధికారంలోకి వస్తాం, మేము వస్తాం, మేం చేస్తాం, గెలిపియండి పార్లమెంట్ అభ్యర్థిని అడుగుతున్నారు రేవంత్ రెడ్డి గారు. అసలు కాంగ్రెస్ పార్టీ లేదు కదా కేంద్రం దేశంలో, కేంద్రంలో మీరు అధికారంలోకి ఎట్లా వస్తారు? రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అభ్యర్థే కాదు కదా మీకు. ఎక్కడైతే మీరు పోస్టర్లు పెద్ద పెద్ద హోర్డింగ్స్ వేసుకుంటూ మొన్ననే చూపించిన ఆ హోర్డింగ్ల మీద మీరు రాహుల్ గాంధీ గారి ఫోటోలో పెట్టుకోలేదు. ఈరోజు వీళ్ళు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారనేటటువంటి మాటలు మాట్లాడతారు. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి గారు అనేటటువంటి విషయం కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. narendra modi గారు మళ్ళీ ప్రధానమంత్రి అవుతారనే విషయం కూడా అందరికీ తెలుసు.